నా పేరు గుండెమైన జాన యాదవ్ అండి. మాది రసూల్పురం గ్రామం, నల్గొండ జిల్లా, నల్గొండ మండలం. ఈ బుల్లెట్ ట్రాక్టర్ తీసుకొని ఒక ఐదు సంవత్సరాల నుంచి నేను డ్రైవర్గా పనిచేసిన. పోయిన సంవత్సరం, గత సంవత్సరం తీసుకున్న, ఇది రెండో సంవత్సరం నుంచి నేను వాడుతున్నానండి. పత్తి కానీ, మిరప కానీ, బెండకాయ చేను కానీ, మామూలుగా మెట్ట భూమిలో ఏదైనా మేము చేస్తాం సార్. ఇప్పుడు మామూలుగా మేము సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం సార్. మేము అరవై వేలు తీసుకున్నాం. కాకుంటే వెనక కల్టివేటర్ ఉంది కదా సార్, దాన్ని ఒక ఇరవై వేలు ఎక్స్ట్రా పెట్టి మేము తీసుకున్నాం. మామూలుగా బయట వాళ్ళకి పోతే మాత్రం బయట వాళ్ళకంటే వెయ్యి రూపాయలు తీసుకుంటాం సార్. గంట ఒక గంటకు వెయ్యి రూపాయలు తీసుకుంటాం. ఒకవేళ మా మా దాని వరకు కొట్టుకొని మేము పక్కన పెట్టుకుంటాం. నాకు ఎనిమిది ఎకరాలు ఉంది సార్. అంటే రెండు ఎకరాలు నా సొంతం, ఆరు ఎకరాలు నేను కౌలు చేసుకుంటా. ఒక గంట ఒక లీటర్ తాగుతుంది సార్. ఒక లీటర్ ఒక గంటకు ఒక లీటర్ తాగుతుంది. ట్రాక్టర్ దున్నితే అంటే గంటకు వెయ్యి రూపాయలు అంటారు, రెండు వేలు అంటారు. అట్లా చాలా ఖర్చు ఎక్కువ వస్తుంది. ఆలోచనతోనే వెనక కల్టివేటర్ దానికి పలుగులు ఫిట్ చేస్తాం సార్. అది వెనక ఉంది కదా సార్, ఆ దుంపలు ఆ పలుగులు తీసేసి అవి కూడా చేస్తాం సార్. అంటే మా ఫ్రెండ్ తెప్పించింది సార్ ఇది, నేను నా సొంతంగా నేను తేలేదు. మా ఫ్రెండ్ తెస్తే మా ఫ్రెండ్కు నేను సహకారం చేసిన, నడిపించాలని చెప్పేసి నేను ఈ రెండు సంవత్సరాల నుంచి నేను నడుపుతున్నా.